Welcome to Mega nine T V. New Year వేడుకలకు విశాఖ సిద్ధమవుతోంది. అర్ధరాత్రి ఒంటి గంట వరకే సెలబ్రేషన్స్ నిర్వహించాలంటున్నారు విశాఖ పోలీసులు. నగరంలో ఇవాళ సాయంత్రం నుంచి రేపు సాయంత్రం వరకు ఆంక్షలు అమల్లో ఉంటాయి. బీచ్ రోడ్లోని ప్రధాన రహదారిలో వాహనాల రాకపోకలు నిషేధించారు. ఇవాళ రాత్రి ఎనిమిది గంటల నుంచి రేపు ఉదయం ఐదు గంటల వరకు ఫ్లైఓవర్స్ తో పాటు బీఆర్టీఎస్ రోడ్లు మూసివేయనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
విశాఖలో పోలీసుల ఆంక్షల నడుమ న్యూ ఇయర్ వేడుకలు అయితే ఆ విశాఖ నగరం సిద్ధమైందని చెప్పొచ్చు. ప్రధానంగా ఆ న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి ఆ విశాఖలో జరుపుకునేందుకు వివిధ రాష్ట్రాల నుంచి, భారతదేశం మొత్తం కూడా వివిధ రాష్ట్రాల నుంచి ఆ విశాఖ సాగర తీరంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవడానికి చాలామంది ఆ విశాఖ రావడం ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. అయితే ఆ గత గతంలో జరిగిన ప్రమాదాల దృష్ట్యా ఈ ఏడాది మాత్రం ఆ విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అయితే ఆ కఠిన చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పోలీసుల ఆంక్షల నడుమే ఈ ఏడాది మాత్రం ఆ న్యూ ఇయర్ సెలబ్రేషన్కి అయితే జరగనున్నాయి. ప్రధానంగా విశాఖ సాగర్ తీరం అంటే ఆర్కే బీచ్ నుంచి అటు ఋషికొండ భీమిలి వరకు కూడా ఏదైతే సాగర్ తీరం ఉందో ఎవరైనా ఆ టూరిస్టులు కావచ్చు, విశాఖ వాసులు ఎవరైనా కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్కి వచ్చే టైంలో ఎవరు కూడా ఆ వాహనాలకి ఎటువంటి అనుమతులు లేవు. ఆ బై వాకే ఎవరైనా వెళ్లాల్సిన పరిస్థితి. అయితే ప్రధానంగా ఆ కొన్ని చోట్లు నిర్దేశించారు. ఆ ప్రాంతంలో ఆ బైక్స్ కానీ కార్స్ కానీ ఎవరు వచ్చినా కూడా వాహనాలు అక్కడ పార్కింగ్ చేసుకొని సాగర్ తీరంలో బై వాకే వెళ్ళి ఆ సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి సిపి వెల్లడించడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా ఆ మన విజువల్లో చూసిన ప్రకారంగా ఆ తెలుగు తల్లి విగ్రహం ఆ సాయంత్రం ఈరోజు ముప్పై ఒకటో తారీఖు రాత్రి ఎనిమిది గంటల నుంచి జనవరి ఒకటి రేపు ఉదయం ఐదు గంటల వరకు కూడా ఈ ఫ్లైఓవర్ మొత్తం కూడా క్లోజ్లో ఉంటుంది. అదేవిధంగా అండర్ పాత్ కూడా ప్రధానంగా తెలుగు తల్లి విగ్రహం సంబంధించి ఏదైతే ఉందో తెలుగు తల్లి ఆ ఫ్లైఓవర్ అండర్ పాత్ కూడా ఆ మూసివేయడం జరుగుతుంది. మరోవైపు ప్రధానంగా బీఆర్టీఎస్ రోడ్డు రామాటాకీస్ నుంచి మద్దిలపాలెం వరకు, అదేవిధంగా ఆ హనుమంతవాక నుంచి సింహాచలం వరకు ఉన్న ఆ బీఆర్టీఎస్ రోడ్డు, మరోవైపు పెందుర్తి జంక్షన్ ఉన్న బీఆర్టీఎస్ రోడ్లు అన్నీ కూడా రాత్రి ఎనిమిది గంటల నుంచి రేపు ఉదయం జనవరి ఒకటి ఐదు ఐదు గంటల వరకు కూడా బీఆర్టీఎస్ రోడ్లన్నీ కూడా క్లోజ్ చేయబడతాయని చెప్పేసి పోలీసు అధికారులు తెలియజేయబడి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మరోవైపు ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ కోసం కూడా భారీగా పోలీసులు నిర్వహించేందుకు సిద్ధమయ్యారు. ఏదైతే పోలీసులు చెప్పిన ప్రకారంగా అర్ధరాత్రి ఒంటి గంట వరకు కూడా విశాఖలో చాలా చోట్ల ఆ కార్యక్రమాలు నిర్వహించేందుకు అనుమతులు ఇచ్చారు. కానీ పోలీసులు ఎవరైతే అనుమతి ఇచ్చి లోబడి మేము నిర్వహిస్తామని చెప్పి ఆ లైసెన్స్ తీసుకున్నారో ఆ అనుమతులు లోబడి కూడా ఆ హోటల్స్ కానీ రెస్టారెంట్లు కానీ రిసార్ట్స్లో కూడా ఆ న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించుకోవాల్సిన పరిస్థితి. అదేవిధంగా పోలీసులు నిర్దేశించిన ప్రకారంగా ఆ సౌండ్ సంబంధించి డీజే సౌండ్ సంబంధించి కూడా నిర్దేశంగా ఒక ఒక గరిష్టంగా ఒక నంబర్ ఒక కోడ్ అవ్వడం జరిగింది. దాన్ని మించి పరిధి ఆ మించి ఎవరు కూడా సౌండ్లు ఆ పెట్టినట్లయితే కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుందని చెప్పేసి పోలీసులు హెచ్చరించారు. దానికి లోబడి ఆ సౌండ్ కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. డీజేలు సంబంధించి కానీ పార్టీలు సెలబ్రేషన్స్ ఎక్కడైతే ఈ రెస్టారెంట్లు, హోటల్లో ఆ న్యూ ఇయర్ వేడుకలు నిర్వహిస్తారో వారందరూ కూడా ఆ నియమ నిబంధనలు పాటించాలి ఖచ్చితంగా. అదేవిధంగా పోలీసు, ఎక్సైజ్ శాఖ, అదేవిధంగా ఆ ట్రాఫిక్ పోలీసులు కూడా వివిధ రూపాల్లో ఖచ్చితంగా ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా, ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు ఆ ముందస్తుగానే ఆ పటిష్టమైన చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ సమస్యలు రాకుండా ఉండేందుకు రహదారులన్నీ కూడా పూర్తిగా ఆ ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం పోలీసు వ్యవస్థ పూర్తి స్థాయిలో పనిచేస్తామని చెప్పొచ్చు. ఇప్పుడే సిపి పర్యవేక్షించారు తెలుగుతల్లి విగ్రహం సంబంధించి. మరోవైపు సాగర్ తీరంలో కూడా ఆయన పర్యటిస్తున్నారు. ప్రధానంగా ఎవరైతే వివిధ టూరిస్టులు వస్తారో వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు, అదేవిధంగా సెలబ్రేషన్ చేసుకునేందుకు అన్ని రకాలుగా అవకాశం ఇస్తున్నారు. కానీ వాహనాలకు మాత్రం ఎటువంటి అనుమతులు లేవు. ఖచ్చితంగా బై వాకే వెళ్ళి చేయాల్సిన ఆ సెలబ్రేషన్ చేసుకోండి అని చెప్పేసి ఆయన పిలుపుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి ప్రధానంగా మద్యం సేవించి లేకపోతే ఆ ఖాళీ రోడ్లో స్పీడ్గా ఆ వాహనాలు నడిపి యాక్సిడెంట్లు అయ్యి ఆ చనిపోయిన ఆ పరిస్థితి గతంలో ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి ప్రమాదాలు జరగకుండా న్యూ ఇయర్ సెలబ్రేషన్ అంతా కూడా సంతోషంగా జరుపుకోవాలి, ఆనందాల మధ్య జరుపుకోవాలి. కానీ ఎటువంటి ప్రమాదాలకు చోటు ఇవ్వకూడదు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దీన్ని పాటించాలని చెప్పేసి కూడా జిల్లా అధికారులు అయితే తెలియజేయడం జరిగింది.